రేవంత్ రెడ్డి గారు గతంలో మిమ్మల్ని అక్కాని సంబోధించేవాళ్ళు, కానీ ఎలక్షన్లు వచ్చేసరికి ఇంతకుముందు మీరు అన్నట్టు గద్వాల గడి దొరసానిగా మీరు ఇప్పుడు మారిపోయినటువంటి సిచ్యువేషన్.
ఒక ఒక ఇంకొక వీడియో
ఒక దశలో రేవంత్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన మాట నిజం కదా?
హండ్రెడ్ పర్సెంట్ నిజం కాదు. ఆయన నన్ను అడి ఆయన నన్ను అడిగింది లేదు.
మళ్ళీ సొంత పార్టీకి వచ్చేయి, సొంత పార్టీకి వచ్చే వచ్చే అక్క అని చెప్పి మిమ్మల్ని అడగలేదు ఆ రోజున?
No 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 నేను ఛాన్స్ ఇస్తే ఎవరైనా అడగడానికి
మీరు కూడా అలాంటి ఆలోచన లేదా వెళ్ళాలి మళ్ళీ?
never.
Madam, Mahabub Nagar ఇప్పుడు కీ కాన్స్టిట్యున్సీ అయింది because రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఇది పార్ట్ ఆఫ్ your constituency. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ ఏడు సీట్లలో గెలిచారు. Why should people vote for B J P now?
Why should vote for Congress now? Already they have voted. State politics.
అంటే they are implementing some of the schemes, right?
No, no, listen. Where there is no Congress in the center, why they should vote for Congress?
అది కూడా టైం ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఇక్కడ ఏడు ఏడు సీట్లలో వాళ్ళు గెలిచారని చెప్తున్నారు. ఓకే, ప్రాక్టికల్గా వాళ్ళు గెలిచారు ఏడు సీట్లలో, వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఏ
ఏడు సీట్లలో ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా people are looking at Modiji.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇప్పుడు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మా జిల్లా నుంచే ఉన్నారు, ఆయనని ఓటేశారు, ముఖ్యమంత్రి అవుతాను వేయండి, ముఖ్యమంత్రి అవుతాను వేయండి, మీరు గెలిపిస్తే నేను ముఖ్యమంత్రి, గెలిపిస్తే ముఖ్యమంత్రి, గెలిపించారు గెలిపించారు ముఖ్యమంత్రి కూడా అయ్యిండు. సో మళ్ళీ నాకే ఓటేయండి, నన్ను ఓడగొడతారు, నన్ను ఓడగొట్టని ఇంకా చూస్తున్నారు అంటే అటు ఆ ఇంటెన్షన్ ఏంటి అక్కడ చెప్పండి మీరు. ఇప్పుడు క్యాండిడేట్
అంటే ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ ఉంది అని అంటున్నారు కదా, మీకు బీఆర్ఎస్ క్యాండిడేట్ కి మ్యాచ్ ఫిక్సింగ్ ఉంది అక్కడ, మీరు
ఇప్పుడు ఎవరి పార్టీల వాళ్ళని ఎవరు ఎక్కువ తీసుకుపోయినారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ పార్టీ, జూపల్లి కృష్ణారావు ఏ పార్టీ, రంజిత్ ఏ పార్టీ, చేవెళ్ళ.
చేయవెళ్ళారు.
ఇప్పుడు చేరిన వాళ్ళందరూ నా నాగేంద్ర, ఇప్పుడు చే బొంతు రామ్మోహన్ ఏ పార్టీ, అరే మొత్తం వాళ్ళని అందరినీ అక్కడ తీసుకొని
బీజేపీ కూడా తీసుకున్నారు కదా నలుగురు ఎంపీస్, మీరు
మీరు తక్కువేం చేయలేదు కదా, మీరు
అరే
మీరు కూడా తక్కువ
కూడా రాత్రికి
కరెక్ట్ కాదు.
చేయలే కదా.
అదే అంటున్నా, మీరు అదే అంటున్నా.
రాత్రి పట్టుకొచ్చి ఎంపీ క్యాండిడేట్ కింద అనౌన్స్ చేశారు కదా.
ఇప్పుడు వాళ్ళు చేస్తేనేమో కుమ్ముక్కు అంటారు, మా దగ్గర ఎవరైనా ఒకరిద్దరు వచ్చినా కుమ్ముక్కు అంటారు, వాళ్ళు చేస్తేనేమో రైట్ అంటారు. అప్పుడు కూడా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి, ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి. ఆయన పోయి కలిస్తే చాలు something is there, something is there, going on going on. మరి ఇక్కడ పోయి రేవంత్ రెడ్డి కలిసి వచ్చిండు, ఎందుకు చెప్పలేదు అదే మాట?
అంటే లేకపోవచ్చు, లేకపోవచ్చుగా మేడం, ఉంటే.
రేవంత్ రెడ్డి గారు కలిసి వచ్చారు కదా. ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి ఎనీ ముఖ్యమంత్రి ఏ పార్టీ అన్నా అవనియండి, ఒక ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని టైం అడిగినప్పుడు లేదా కేంద్రంలో మంత్రులను టైం అడిగినప్పుడు అదొక పద్ధతి, గౌరవం. అంతేగాని దాన్ని తీసుకొని వీళ్ళు ఏదేదో వీళ్ళు కూడా బీఆర్ఎస్ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇంకా చూసింది, వీళ్ళు వేట వాళ్ళు వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని బ్లేమ్ చేయని ఇంకా చూసింది భాజపాని. అంటే this is నా ఇది నిజంగా రియల్గా పాలిటిక్స్ చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండి పాలిటిక్స్ చేసేవాళ్ళు ఇటువంటి బ్లేమ్ గేమ్స్ ఆడరు.
మేడం.